Hi friends, welcome to our channel Tanvi Techs. Friends, మీరు కొత్తగా రేషన్ కార్డుల గురించి ఎదురు చూస్తున్నారా, లేదా మీ రేషన్ కార్డులో పేరుని యాడ్ చేయాలనుకుంటున్నారా, అంటే మోడిఫై చేయాలనుకుంటున్నారా, పేరుని ఎక్కించడం లేదా తొలగించడం అలాంటివి చేయాలనుకుంటున్నారా? అయితే ముందుగా మీరు చేయాల్సిన పని ఏంటంటే ఈ వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్లో చెప్తూ ఉంటాను. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే వీడియోలోకి వెళ్ళినట్లయితే తెలంగాణలో అర్హులైన పేదలందరికీ కూడా కొత్త రేషన్ కార్డుల జారీకి ప్రభుత్వం అనేది అయితే సిద్ధమైంది. ఈ నెల ఇరవై ఆరు నుంచి కొత్త రేషన్ కార్డులు అనేది అయితే జారీ చేయనుంది. మంత్రివర్గ సమావేశం ఈ మేరకు కీలకమైన నిర్ణయం కూడా తీసుకున్నారు. సో మొదటగా చూసుకున్నట్లయితే కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు అనేది అయితే స్వీకరించడం జరుగుతుంది. దీనికి సంబంధించిన విధి విధానాలు అలాగే దరఖాస్తుల స్వీకరణ తేదీ వివరాలను కూడా పౌర సరఫరాల శాఖ మరో రెండు రోజుల్లో ప్రకటించే అవకాశం ఉన్నట్లు కూడా చెప్తున్నారు. సో దరఖాస్తులను పదిహేనవ తేదీ నుంచి స్వీకరిస్తారు. అర్హత నిబంధనలో ఎలాంటి మార్పులు కూడా లేనట్లుగా తెలుస్తుంది. ఇదివరకు ప్రభుత్వం గత ప్రభుత్వం ఏదైతే రెండు వేల పద్నాలుగులో ఏదైతే జారీ చేసిందో జీవోను దాన్ని యథాతథంగా అమలు చేస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. సో ఆఫ్లైన్లోనే దరఖాస్తులు అనేది అయితే చేయనున్నట్లు, అంటే కొత్త రేషన్ కార్డుని ఎలా అప్లై చేసుకోవాలి అనే డౌట్ ఉంటుంది కదా. సో దానికి సంబంధించి కొత్త రేషన్ కార్డుల కోసం ఇప్పటి వరకు ఆన్లైన్లో మీ సేవలో దరఖాస్తు చేసేవారు. సో ఇప్పుడు కనుక చూసుకున్నట్లయితే ఆఫ్లైన్లోనే దరఖాస్తులు అనేది అయితే చేసుకోవాలని ప్రభుత్వం అనేది అయితే తెలిపింది. గ్రామ సభలు, బస్తీ సభలు నిర్వహించి దరఖాస్తులు అనేది అయితే స్వీకరించడం జరుగుతుంది. సో వీటన్నిటినీ కూడా కంప్యూటరైజ్ చేసి అర్హులందరికీ కూడా ఇరవై ఆరో తేదీ నుంచి కొత్త రేషన్ కార్డులు జారీ ప్రక్రియ అనేది అయితే ప్రారంభించడం జరుగుతుందని చెప్తున్నారు. సో కార్డుల్లో కుటుంబ సభ్యులు పేర్చాలి చేర్చాలి అనే డిమాండ్ అనేది అయితే ఎప్పటి నుంచో ఉంది. దాదాపుగా గత ప్రభుత్వం నుంచి కూడా ఈ విజ్ఞప్తి అనేది అయితే ఎప్పటి నుంచో ఉంది. సో ఇప్పటికే ఉన్న కార్డుల్లో కుటుంబ సభ్యుల పేర్లు చేర్చాలని వచ్చిన దరఖాస్తుల్ని ఆమోదించాలని ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. సో అంటే ఇప్పటికే మనం యాడ్ మెంబర్స్ అనేది అయితే మనం ఈ సేవలో కానీ అట్లా కానీ అప్లై చేస్తున్నట్లయితే వాటన్నిటిని కూడా ఆమోదించాలనేది అయితే ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకున్నట్టుంది. సో వివాహం అయిన తర్వాత పుట్టింటి రేషన్ కార్డుల నుంచి పేర్లను తొలగించుకుని కొత్త రేషన్ కార్డులు అనేది అయితే అప్లై చేయడం జరుగుతుంది. సో వాటన్నింటినీ కూడా దరఖాస్తులు చేశారు. అలాగే తమ పిల్లల పేర్లను కూడా రేషన్ కార్డులో చేర్చాలని తల్లిదండ్రులు అనేది అయితే ఇప్పటికే అప్లై చేయడం జరిగింది. సో దాదాపుగా ఇలాంటి పన్నెండు లక్షలకు పైగా వచ్చేయడం, సో దీంట్లో పదహారు లక్షల పైగా పేర్లు కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. సో కొత్త రేషన్ కార్డులకు పది లక్షల దరఖాస్తులు వచ్చాయని చెప్పి అధికారులందరూ కూడా అంచనా వేయడం జరుగుతుంది. సో కొత్త డిజైన్ అలాగే ఫిజికల్ కార్డులను కూడా ఇప్పుడు మనకి ఇవ్వబోతున్నట్లుగా కూడా తెలుస్తుంది. ప్రస్తుతం రీడిజైన్ చేసి ఫిజికల్ కార్డులు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. సో వాటి డిజైన్ రూపకల్పనపై మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబుతో చర్చించాలని చెప్పి పౌర సరఫరాల శాఖ ముఖ్య కార్యదర్శి డిహెచ్ చౌహాన్ సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశించడం జరిగిందనేది తెలుస్తుంది. సో రేషన్ కార్డుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్, ఒక పండగ, సంక్రాంతి పండగ అనేది అయితే చెప్పుకోవచ్చు. జనవరి ఇరవై ఆరు నుంచి వీళ్ళందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు అనేది అయితే రాబోతున్నాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మరింత మందికి ఈ విషయాన్ని షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends, thank you for watching.